Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సుప్రీంకోర్టు నిన్న ఒక హిస్టారికల్ జడ్జ్మెంట్ ఇచ్చింది. దేశంలో ఇప్పటివరకు ఇటువంటి జడ్జ్మెంట్ ఇవ్వలేదని కూడా చెప్తున్నారు. అంటే గవర్నర్ దగ్గరికి ఏదైనా బిల్స్ వచ్చి పెండింగ్లో ఉంటే అవి పాస్ అయిపోయినట్టే, పాస్ అయిన కిందికే లెక్క అని సుప్రీంకోర్టు చెప్పినట్టుగా అంటే తమిళ గవర్నర్కి సంబంధించి ఇష్యూలో అని అంటున్నారు. మరి ఏంటి ఇష్యూ అండ్ తమిళ గవర్నర్కి తమిళ ప్రభుత్వానికి మధ్య గొడవలు ఏంటి, దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్?
ఏ గవర్నర్ల వ్యవస్థ అనేది అనవసరమైన వ్యవస్థ అనేది చాలామంది అభిప్రాయం. కానీ గవర్నర్లని స్టేట్లని కంట్రోల్ చేయడానికి, స్టేట్ గవర్నమెంట్స్ మీద పెత్తనం చెలాయించడానికి, స్టేట్ గవర్నమెంట్స్ని మీద నిఘా పెట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్స్ వాడుకోవడం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇది బాగా అబ్యూజ్ చేసింది ఎవరంటే ఇందిరాగాంధీ. గవర్నర్ల వ్యవస్థను భ్రష్టు పట్టించిన మొదటి ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ పేరు తెచ్చుకుంది. దాని తర్వాత క్రెడిట్ గోస్ టు మోడీ. మోడీకి కూడా ఇందిరాగాంధీని మించిపోవాలి అన్న కోరిక ఏదో ఉన్నట్టుంది గవర్నర్ల విషయంలో. అందువల్ల మోడీ కూడా గవర్నర్ని ఉపయోగించుకోవడం అనేది మనం అనేకసార్లు చూస్తున్నాం. ఈ నేపథ్యంలో నిన్న సుప్రీంకోర్టులో ఒక చారిత్రాత్మక జడ్జిమెంట్, సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం జేబీ పార్తీవాలా, ఆర్ మహదేవన్ ఇద్దరు కలిసిన పార్తీవాలా జడ్జిమెంట్ రాశాడు. దీన్ని లైవ్లా మొత్తం డీటెయిల్గా ఇచ్చారు. ఇందులో ఏం జరిగింది, అసలు గవర్నర్ ఏం చేశాడు, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, అసలు గవర్నర్ రోల్ ఏంటి, బిల్లుల్ని ఒక స్టేట్ బిల్లుల్ని స్టేట్ అసెంబ్లీలో పాస్ చేసిన బిల్లుల్ని గవర్నర్ ఎంతకాలం తొక్కిపెట్టచ్చు, ఈ విషయాల గురించి మనం చూద్దాం. ఇక్కడ కూడా తమిళసై కూడా అనేక బిల్లుల్ని తొక్కిపెడితే ఇక్కడ కూడా తెలంగాణ గవర్నమెంట్ కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు మళ్ళీ ఆమెకి చెప్పింది, ఫైనల్గా ఏదో సాల్వ్ అయింది. కానీ చాలా వరకు దాదాపు మూడేళ్ల పాటు కూడా కొన్ని ఇంపార్టెంట్ బిల్లులను కూడా తమిళసై ఇక్కడ కూడా తొక్కిపెట్టింది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ప్రభుత్వం ఒక పార్టీ అధికారంలో ఉంటుంది, కేంద్రంలో ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఈ సమస్య వస్తుంది. రాష్ట్రంలో కేంద్రంలో ఒకే పార్టీ అధికారంలో ఉంటే గవర్నర్ ఇష్యూస్ రావు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గవర్నర్ తీసుకో, ఎప్పుడు ఏ ఇబ్బంది రాలేదు వాళ్ళకి. ఎందుకంటే జగన్ ఉన్నా ఇప్పుడు చంద్రబాబు ఉన్నా మోడీకి అనుకూలంగా ఉంటారు కాబట్టి గవర్నర్లు కూడా ఆటోమేటిక్గా సీఎంలకు అనుకూలంగా ఉంటారు, ఆ ప్రభుత్వాలకు అనుకూలంగా ఉంటారు. ఇక్కడ కేంద్రంలో ఉండే పార్టీకి ఒక రాష్ట్రంలో ఉండే పార్టీకి మధ్య వైరుధ్యం ఉన్నప్పుడు మాత్రమే ఈ గవర్నర్లు వివాదాస్పద పాత్ర వహిస్తారు. అంటే క్లియర్గా గవర్నర్ నియమించేది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ చెప్పాలంటే క్లియర్గా మోడీ. మోడీ అనుకుంటే ఎవరు గవర్నర్ అనుకుంటే వాళ్ళు గవర్నర్ ఉంటారు. కాబట్టి మోడీ ఏం కావాలో గవర్నరు ఆ పని చేయాల్సిందే.
ఇందులో ప్రాబ్లం ఏంటంటే మన దేశం అనేది మోడీ అనుకున్నట్టు జరగాలనో లేకపోతే ఇంకొకరు అనుకున్నట్టు జరగాలనో కాదు. కాన్స్టిట్యూషన్ ఉంది మన దేశానికి, ఒక రాజ్యాంగం ఉంది, ప్రజాస్వామిక విలువలు ఉన్నాయి. వీటిని ఫాలో అవుతున్నారా లేదా అనేది ఎవరు చూడాలి? ఫైనల్గా సుప్రీంకోర్టే చూడాలి. రాజ్యాంగ విషయాలకు సంబంధించి అల్టిమేట్గా సుప్రీంకోర్టు ఫైనల్ అథారిటీ. రాజ్యాంగం అమలవుతుందా, గవర్నర్ అయినా ప్రధానమంత్రి అయినా రాష్ట్రపతి అయినా రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా వెళ్తున్నారా అనేది చెక్ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ చేయాల్సిన పని సుప్రీంకోర్టు చేయాలి. ఇక్కడ గవర్నర్ ఏం చేశాడు తమిళ తమిళనాడులో అంటే, ఆయన పేరు R N Ravi, doctor R N Ravi Tamil Nadu governor. ఆయన గత ఐదేళ్లుగా పది బిల్లుల్ని తొక్కిపెట్టాడు. లాస్ట్ అంటే ఓల్డెస్ట్ బిల్లు ఎప్పుడు అంటే జనవరి ఇరవై ఇరవై రెండు వేల ఇరవై జనవరిలో వచ్చిన బిల్లు ఓల్డెస్ట్, అంటే ఐదేళ్ళు. తర్వాత ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు, ఈ మధ్యకాలంలో అంటే మూడేళ్లలో పది బిల్లుల్ని ఆయన పాస్ కానికుండా తొక్కుపెట్టేశాడు. ఈ పది బిల్లులో మళ్ళీ అనేక బిల్లుల్ని రెండోసారి కూడా తమిళనాడు అసెంబ్లీ పాస్ చేసింది. ఫస్ట్ టైమే కాకుండా రెండోసారి చేసినా కూడా గవర్నరు తొక్కిపెట్టాడు. అసలు గవర్నరు తొక్కిపెట్టే అధికారం ఉందా అంటే article two hundred Indian constitution ఏం చెప్తుందంటే గవర్నర్ మూడు రకాలుగా స్పందించవచ్చు. ఒక బిల్లు పాస్ అయినప్పుడు గవర్నర్ దగ్గరికి వెళ్ళాలి. గవర్నర్ మామూలుగా అయితే దాని మీద సంతకం చేసి ఓకే చేయాలి. దాన్ని గ్రాంట్ అసెంట్ అంటారు. అంటే సమ్మతిని తెలియజేస్తూ స్టాంప్ వేసి ఇది చేయాలి. రెండవది విత్హోల్డ్ అసెంట్, తన సమ్మతిని విత్హోల్డ్ చేయడం, ఆపి ఉంచడం. మూడవది ఈ ఆపి ఉంచడంలోనే ఒకసారి రిటర్న్ పంపిస్తారు, రీకన్సిడరేషన్ అంటారు. మళ్ళీ మీరు పునః పరిశీలించండి, ఈ బిల్లులో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రజలకు వ్యతిరేకంగా ఉంది, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది, ఇలాంటి కొన్ని లీగల్ అంశాలను తీసుకొని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం రీకన్సిడర్ చేసి వాళ్ళు స్పెసిఫిక్గా గవర్నర్ చెప్పిన సూచనలను ఫాలో అయ్యి సవరణలు చేసి మళ్ళీ పంపిస్తే మళ్ళీ ఓకే చేస్తారు. లేదు లే లేదు సార్ మీరు చెప్పిన దాంతో మేము ఏకీభించట్లేదు, ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయని మేము నమ్ముతున్నాం అని మళ్ళీ కూడా వీళ్ళు వీళ్ళు కూడా లీగల్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయాలు అవి తీసుకొని వీళ్ళు కూడా మళ్ళీ రీసబ్మిట్ చేయొచ్చు. లేదు రీపాస్ చేయొచ్చు, మళ్ళీ అసెంబ్లీలో దాని మీద చర్చ జరిపి మళ్ళీ పాస్ చేయొచ్చు. ఇది జరుగుతుంది ఈ ప్రాసెస్. మూడవది ఏంటంటే reserve bill for the president, బిల్లుని ప్రెసిడెంట్ చేతిలో పెట్టడానికి రిజర్వ్లోకి పెట్టేయడం. ఈ మూడు రకాల పనులు గవర్నర్ ఒక బిల్లు గురించి చేయొచ్చు. ఇక్కడ ఏం చేశారంటే ఈయన గ్రాంట్ చేయలేదు, అసమ్మతి ఇవ్వలే, సమ్మతి గ్రాంట్ చేయలేదు. తర్వాత విత్హోల్డ్లో పెట్టేసుకున్నాడు. దాదాపు మూడేళ్ళు ఒక బిల్లుని పెట్టాడు. వీళ్ళకి రిటర్న్ చేసినప్పుడు రిటర్న్ చేయలేదు. రిటర్న్ చేయకపోయినా వీళ్ళు రెండోసారి మళ్ళీ బిల్లు పాస్ చేసి పంపిస్తున్నా కూడా దాన్ని కూడా ఇతను పక్కన పెట్టేశాడు. దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో తమిళనాడు గవర్నమెంట్ తరపున ముకుల్ రోహత్గి, రాకేష్ ద్వివేది, పి విల్సన్ ఈ ముగ్గురు సీనియర్ అడ్వకేట్స్ వాదించారు. అటు సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే మన అడ్వకేట్ జనరల్ ఆయన వెంకటరత్నం వెంకటరమణి వెంకటరమణి ఆయన క మన గవర్నర్ తరపున ఆయన వాదించారు. సో ఇందులో వీళ్ళ వాదనలు ఫైనల్గా ఏమైంది అనేది పక్కన పెడితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏం చెప్పిందంటే ఆర్టికల్ రెండు వందల ప్రకారం ఒక గవర్నరు ఎల్లకాలం బిల్లులు పెట్టుకునే హక్కు గవర్నర్కి లేదు. ఎందుకంటే ఆ ప్రభుత్వం అనేది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళు కొన్ని నిర్ణయాలు కొన్ని బిల్లులు చేస్తారు. చేసినప్పుడు అవి రాజ్యాంగానికి వ్యతిరేకంగాను సుప్రీంకోర్టుకి వ్యతిరేకంగా అలాగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆపాలి, అది కూడా రాసి పెట్టాలి. అది లేకుండా మీరు మామూలుగా బిల్లుని రాజకీయ కారణాలతో ఆపడం వల్ల ప్రజలు ఎన్నుకున్న ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకి మేలు చేయలేకపోతాయి. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. మ్యాక్సిమం మీరు ఒక నెల పెట్టుకోవచ్చు, అంతకంటే ఎక్కువ పెట్టుకునే హక్కు మీకు లేదు. నీ ఇష్టం వచ్చిన రోజులు పెట్టుకోవడం, గా రాష్ట్రపతి కోసం రిజర్వ్లో పెడతానని చెప్పడం ఇది కరెక్ట్ కాదు. That is number one. Number two, రెండోసారి ఒక బిల్లుని ఒక అసెంబ్లీ పాస్ చేసినప్పుడు మీకు ఖచ్చితంగా దానికి సమ్మతి తెలియజేయాల్సింది, వేరే మార్గం లేదు. Article one forty two supreme court చెప్పింది ఏంటంటే ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ప్రకారం రెండోసారి ఒక అసెంబ్లీ ఒక బిల్లుని పాస్ చేస్తే మీరు దాన్ని ఓకే చేయాల్సిందే, మీకు రిటర్న్ పెట్టే హక్కు లేదు, ప్రెసిడెంట్కి పెట్టే హక్కు లేదు అని చెప్పేసి కామెంట్లు చేసింది. దాని తర్వాత ఇవన్నీ కూడా జడ్జిమెంట్లో రాశారు, బయట కామెంట్లు కాదు, క్లియర్గా జడ్జిమెంట్, డీటెయిల్ జడ్జిమెంట్ మనకి లైవ్లా వాళ్ళు ఇచ్చారు, వెబ్సైట్లో ఉంది. సో అలాగే ఈ ఈయన గవర్నర్ ఆపిన ఈ పది బిల్లుని సెట్ అసైడ్ అంటారు, అంటే ఈయన ఇంకా ఈయన చే ఈయన కంట్రోల్లో ఉండదు. అట్లాగే ఒకవేళ ప్రెసిడెంట్ ఏమన్నా రిజర్వ్ కోసం ప్రెసిడెంట్ పెట్టుకున్నా కూడా దాన్ని నాన్ ఇష్టా లా అనేసి ఒక పదం వాడారు. నాన్ ఇష్టా లా అంటే లాటిన్ వర్డ్ ఇది, it is not the deed అని. It is not the deed అంటే it is invalid అని అనమాట. అంటే ప్రెసిడెంట్ కూడా ఇంకా జోక్యం చేసుకోవడానికి లేదు ఈ బిల్లుల్లో, సుప్రీంకోర్టే అల్టిమేట్. కాబట్టి ఈ పది బిల్లులు పాస్ అయిపోయినట్టే లెక్క, అది సుప్రీంకోర్టు చెప్పింది. నాకు తెలిసి ఇట్లాంటి జడ్జిమెంట్ ఇప్పటివరకు రాలేదు. ఆల్రెడీ పంజాబ్ హైకోర్టులో ఇలాగే ఒకసారి గవర్నర్ గురించి వచ్చింది.
ఉమ్.
కానీ ఇది ఒక చారిత్రక తీర్పుగా మనం చెప్పుకోవచ్చు. ఇది గవర్నర్ల వ్యవస్థని ఒకసారి మళ్ళీ ఆలోచించుకోవాలి. స్టాలిన్ ప్రభుత్వంని వేధించడం కోసమే మోడీ ప్రభుత్వం ఈ రవి అనే గవర్నర్ని ఉపయోగించుకుంది అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా అర్థమైపోయింది అందరికీ. అంటే ఒక ప్రజలు ఎన్నుకున్న గవర్నమెంటు కొన్ని ప్రజల కోసం కొన్ని బిల్లులు చేసినప్పుడు ఇవన్నీ కూడా ఈ పది బిల్లులు కూడా యూనివర్సిటీలకు సంబంధించిన బిల్లులు అనమాట. అంటే fishermen university, veterinary animal university, ఇలాంటి యూనివర్సిటీలు సంబంధించిన పది బిల్లులు అనమాట. ఈ పది బిల్లుల్ని ఆపడం ద్వారా గవర్నర్ల వ్యవస్థ ఎంత ఘోరంగా ఉంది, సెంట్రల్ గవర్నమెంట్కి అనుకూలంగా ఉంది. రెండోది ఫెడరల్ సిస్టమ్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా హక్కులు బాధ్యతలు అన్నీ ఉంటాయి, అంతేగాని అల్టిమేట్ అధికారం సెంటర్కే ఉండదు. కానీ మోడీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఫెడరల్ వ్యవస్థని విచ్ఛిన్నం చేయడానికి సిస్టమేటిక్గా నరుక్కుంటూ వస్తుంది. అన్ని వ్యవస్థల్ని తన గుప్పెట్లో పెట్టుకోవడం, ఫెడరల్ సిస్టమ్స్ని, రాష్ట్రాల హక్కుల్ని కలరాయడం, ఇవన్నీ కూడా మోడీ ప్రభుత్వం చేసుకుంటూ వస్తుంది సిస్టమేటిక్గా. ఇప్పటి వరకు మోడీ కంట్రోల్ చేయలేనిది ఒక్క న్యాయ వ్యవస్థ మాత్రమే.